యాకోబు పత్రిక మూడో అధ్యాయం పదమూడవ వాక్యం నుంచి పదిహేడవ వాక్యం వరకు చూసినట్లయితే ఆ వాక్య భాగాలు రాయబడిన మాట, మీలో జ్ఞాన వివేకం కలిగిన వాడెవడు? వాడు జ్ఞానంతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనుపరచవలెను. ఒకవేళ మీలో జ్ఞాన వివేకం కలిగిన వారు ఎవరైనా ఉంటే గనక అలాంటి వారు ఉన్నారా అని ప్రశ్నించి, జ్ఞానంతో కూడిన సాత్వికం గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనుపరుచుకోవాలి. క్రియల వలన ఆ వ్యక్తి నీతి తెలుస్తుంది. ఒక మనిషి మాట్లాడుతున్నప్పుడు తన మాటలను బట్టి అతను తీర్పు పొందుతాడని వాక్య భాగంలో రాయబడింది. నీతికి లోబడేవాడా లేకపోతే అనీతిమంతుడా అనే విషయాలు తన మాటల్ని బట్టి తన ప్రవర్తన బట్టి తెలుస్తుంది. ఒక మనిషి ప్రవర్తనను బట్టి చెప్పొచ్చు అతను నీతిమంతుడు లేక అతను అన్యాయస్తుడు అని చెప్పొచ్చు. సత్యవంతుడా అసత్యవంతుడా చెప్పటానికి తన ప్రవర్తనే కారణమవుతుంది.